Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ పలగొర కొడుతున్న కోడెలు రెండు అమ్ముతారు ఫ్రెండ్స్. ఒకటేమో రెండు పళ్ళతుంది, ఒకటేమో ఆరు పళ్ళతుంది. సో లెఫ్ట్ సైడ్ కూడా రెండు పళ్ళ కోడి అంట, రైట్ సైడ్ కూడా ఆరు పళ్ళతుంది ఫ్రెండ్స్. సైజు మూడు మూరల పై ఉన్నాయి. సో మంచి వ్యవసాయం కోడెలు ఫ్రెండ్స్. అమ్మకానికి పెట్టారు కడప జిల్లా నుంచి. కడప జిల్లా చెన్నూరు మండలం ఓబులంపల్లి నుంచి రెండు కోడెలు అమ్మకానికి పెట్టారు. సో ఫ్రెండ్స్, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా మరిన్ని విషయాల కోసం రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, అన్ని విషయాలు మాట్లాడుకోండి. సో వీటి రేట్ అయితే చెప్పలేదు. సో రేటు విషయంలో మీరే మాట్లాడుకోండి, రైతు కాల్ చేసి. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530.